Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా నేను DSC coaching తీసుకుంటున్నటువంటి సమయంలో సో ఏదైతే ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో నేను కోచింగ్ తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి రాయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. DSC సంబంధించి ఆ ఎగ్జామ్ పేపర్లు అనేవి మీకు నేరుగా అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ నేను ఈ పేపర్ ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఇది నేరుగా మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి సొంతంగా నేను మీకు టెక్స్ట్ రూపంలో నీట్గా వీడియో తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది చాలా వర్క్తో కూడుకున్నటువంటి సమయంతో కూడుకున్నటువంటి పని కాబట్టి అందరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ లైక్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మనం చేసిన ఎంతో కష్టపడి చేసినటువంటి ఈ వీడియో మన ఫ్రెండ్స్కి ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు సోషల్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే ఎస్, సో ఈరోజు మొదటి క్వశ్చన్ వచ్చేసి ఓకే, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తూ ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీరు నేర్చుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు చదివినటువంటి అంశాలు ఖచ్చితంగా ఉంటాయి ఇందులో. సో దీనికి సంబంధించి ఆన్సర్స్ మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి friends. For example first question correct answer అనుకోండి. So first question for example option 2 correct అనుకోండి, ఇట్లా 1.2 విధంగా పంపించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మొత్తం అయిపోయిన తర్వాత మీకు అవుట్ ఆఫ్ అంటే 10 క్వశ్చన్స్కి ఎన్ని కరెక్ట్ అయినాయో కూడా అది కూడా కామెంట్ చేయండి friends. For example 9 questions correct అయినట్లయితే ఇట్లా 9/10 అని పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే గౌతమ బుద్ధుడు ఈ వంశానికి చెందినవాడు అంటే గౌతమ బుద్ధుడు ఏ వంశానికి చెందినవాడు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ జ్ఞాతిక వంశం, శాక్య వంశం, కొలియ వంశం, మొరియ వంశం. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఆన్సర్స్ కరెక్ట్ చేస్తున్నారా రాంగ్ చేస్తున్నారా అనేటటువంటి మీకు ఒక ఐడెంటిఫై అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల మీకు ఏంటంటే కరెక్ట్ చేసినట్లయితే ఇక్కడ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి మోర్ వీడియోస్ రెగ్యులర్గా కావాలనుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. సో ఇవి నాకు DSCలో యూజ్ అయ్యాయి కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందనే నమ్మకంతో ఇక్కడ ఒక్కరికైతే ఇవ్వగలుగుతాం కానీ సో నేను చాలామందికి హెల్ప్ చేయాలనేటటువంటి దృక్పథంతో ఉన్నాను కాబట్టి నేను ఈ వీడియో చేసి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో గమనించాలి అది. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆప్షన్ చూసుకున్నట్లయితే గౌతమ బుద్ధుడు ఏ వంశానికి చెందినవాడు? ఏ వంశానికి ఫ్రెండ్స్? ఇక్కడ చూసుకున్నట్లయితే శాక్య వంశానికి చెందినవాడు అన్నమాట. సో ఇక్కడ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. అదేవిధంగా ఆర్య సత్యాలు అనగా అంటే మహావీరుడి బోధనలనే ఆర్య సత్యాలు అంటారా? అదేవిధంగా బుద్ధుడు బోధనలను ఆర్య సత్యాలు అంటారా? అదే వృషభనాథుడు బోధనలను ఆర్య సత్యాలు అంటారా? పార్శ్వనాథుడు బోధనలను ఆర్య సత్యాలు అంటారా? మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిసి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్య సత్యాలని ఎవరిన వీటిని అంటారంటే బుద్ధుడి యొక్క బోధనలనే ఆర్య సత్యాలు అనడం జరుగుతుంది. Okay friends, next third question చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎస్, సంబోధిని అనగా బుద్ధుడికి జ్ఞానోదయం అవడం, బుద్ధుడి మరణం, బుద్ధుడి జననం అన్నీ సరైనవే. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ సంబోధిని అంటే ఏంటంటే బుద్ధుడికి జ్ఞానోదయం అవ్వడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా దుఃఖ నివారణకు బుద్ధుడు సూచించిన మార్గం ఆర్య సత్యాలు, సంబోధిని, మహాబోధి నిష్క్రమణం, అష్టాంగ మార్గం. సో కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దుఃఖ నివారణకు బుద్ధుడు సూచించినటువంటి మార్గం ఏంటంటే అష్టాంగ మార్గం. సో ఇవి 8 ఉంటాయి. ఒకసారి మీరు ప్రిపేర్ అవుతున్న సమయంలో అవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిఫ్త్ క్వశ్చన్. ఎస్, బుద్ధుడి శిష్యుడైన మగధరాజు ఎవరు? బింబిసారుడా, అజాతశత్రువ, అశోకుడా, హర్షుడా? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే బుద్ధుడి యొక్క శిష్యుడు ఎవరంటే మగధరాజు అజాతశత్రువు అనేవాడు ఇక్కడ బుద్ధుడి యొక్క శిష్యుడుగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. ఇక్కడ శృల్లేఖన అదేవిధంగా రసరత్నావళి గ్రంథాలు రచించింది ఎవరు అంటే చరకుడు, జీవనకు, ఆచార్య నాగార్జునుడు, హర్షుడు. సో ఇది వెరీ ఈజీ క్వశ్చన్ ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా. ఇక్కడ ఇది 2012 DSCలో రావడం జరిగింది. అదేవిధంగా టెట్లో అనేక సార్లు కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సుల్లేఖన అదేవిధంగా రసరత్నావళి అనే గ్రంథాలు రచించినటువంటి వ్యక్తి ఎవరంటే ఆచార్య నాగార్జునుడు. ఎస్ ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. ఎస్, క్రింది వానిలో బౌద్ధ శిల్పకు సంబంధించిన ఉదాహరణ ఉదయగిరి గుహలు, ఎల్లోరా గుహలు, నాసికు, కార్లి, రన్హేరి, అదేవిధంగా అజంతలోని బౌద్ధ చైత్యాలు అన్నీ సరైనవే. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఏంటంటే ఇక్కడ బౌద్ధ శిల్పాలకు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే నాసికు, కార్లి, రన్హేరి, అజంతలోని బౌద్ధ చైత్యాలన్నీ కూడా ఇక్కడ ఉదాహరణలుగా ఇవ్వడం జరుగుతుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. బుద్ధుడు నిర్యాణం పొందిన స్థలం, very easy question and important question friends. నేను ఇది మీకు ఒక వర్క్ లాగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీని యొక్క ఆన్సర్ని మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కరెక్టా కాదా అనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, మర్చిపోవద్దు. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే ఫ్రెండ్స్, త్రిపీఠకాలకు సంబంధించి సరికానిది. త్రిపీఠకాలకు సంబంధించి, త్రిపీఠకాలు అంటే 3 పీఠకాలు ఉంటాయి ఫ్రెండ్స్. సో అందులో ఇక్కడ వినయ పీఠకం, ధర్మ పీఠకం, సుత్త పీఠకం, అభిధమ్మ పీఠకం. సో ఇందులో ఏది కరెక్ట్ కాదు అని ఇవ్వడం జరిగింది. నెగిటివ్ క్వశ్చన్ గమనించాలి. ఇక్కడ వినయ పీఠిక, ఓకే, అభిధమ్మ పీఠిక, సుత్త పీఠిక అని 3 పీఠికలు ఉంటాయి ఫ్రెండ్స్. ధర్మ పీఠకం అనేది ఉండదు, గమనించాలి. బౌద్ధులు స్థాపించిన విశ్వవిద్యాలయాలు నలంద, వల్లభి, అదేవిధంగా ధాన్యకటకం, అన్నీ సరైనవే. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అన్నీ సరైనవే. బౌద్ధులు స్థాపించిన విశ్వవిద్యాలయం ఏంటంటే నలంద, వల్లభి, ధాన్యకటకం, అదే అన్నీ సరైనవే, కరెక్ట్ ఆన్సర్. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కరెక్ట్ ఆన్సర్ ఏంటి, రాంగ్ ఆన్సర్ అనేది మీరు కామెంట్ చేసుకోండి. సో అదేవిధంగా ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, వీడియో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇక్కడ అవనిగడ్డ, సో ఈ పేపర్కి సంబంధించినటువంటి ఓకే ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఒక కింద ఒక మోటివేషన్ కొటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదే ఇక్కడ నేను కూడా మీకు ఇవ్వడం జరిగింది చూడండి. నిరంతర కృషి అడుగుజాడలోనే అదృష్టం నడిచి వస్తుంది. సో నిరంతర కృషి అడుగుజాడలోనే అదృష్టం నడిచి వస్తుంది. దీనిలో ఎంతో మీనింగ్ ఉంది ఫ్రెండ్స్. మనము కన్సిస్టెన్సీగా మన యొక్క వర్క్ ఏంటో దాన్ని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఏదో ఒక రోజు మనకు అదృష్టం అనేది వరించి మన సక్సెస్ అనేది మనకు వస్తుంది. మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకుంటాము ఫ్రెండ్స్, గమనించాలి. సో ఎవరు కూడా టైం అనేది వేస్ట్ చేయొద్దు. కాలం చాలా విలువైనది. మనకంటూ ఒక రోజు ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం మన పని మనం చేయాలి. మన పని ఏంటి? మనం చదవడం, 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 అంతే. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఇలాంటి మోర్ వీడియోస్ నేను ఖచ్చితంగా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Thank you, have a nice day.